పెన్షన్ విషయంలో ప్రభుత్వం తరఫున మేము అభినందిస్తూ, గత ప్రభుత్వంలో పెట్టిన కొన్ని రిస్ట్రిక్షన్ వల్ల కొన్ని లక్షల మందికి పెన్షన్ కోల్పోవడం జరిగింది అధ్యక్ష. ఒక ఇంటిలో ఒక హ్యాండిక్యాప్ పర్సన్ ఉంటే వాళ్ళ అన్నయ్యకో తమ్ముడికైనా జాబ్ ఉంటే అతని పెన్షన్ తీస్తారు. ఇలా చాలా రిస్ట్రిక్షన్స్ పెట్టి కరెంటు యూనిట్లు పెట్టి చాలామంది పెన్షన్ కోల్పోయారు. మేము ప్రత్యక్షంగా కొన్ని సంఘటనలు చూసాం అధ్యక్ష. రెండు కాళ్ళు రెండు చేతులు లేని వాళ్ళు కూడా పెన్షన్ తీస్తారు. ఏంటి అంటే వాళ్ళ అన్నకో తమ్ముడికో ఏదో ఉద్యోగం ఉందని చెప్పి. కాబట్టి అవన్నీ కూడా ఈ ప్రభుత్వం కన్సిడర్ చేసి రిలాక్సేషన్ చేసి అందరికీ పెన్షన్ ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో కూడా ఉంది. మేము మినిస్టర్ గారు కోరుకునేది ఏంటంటే అది వెంటనే అమలు చేయాలి అధ్యక్ష. ఎందుకంటే మనం ఏదో కొంచెం టైం తీసుకుంటే వాళ్ళకి జీవనోపాధి పోయే పరిస్థితి ఉంది. కాబట్టి మేము మినిస్టర్ గారిని సభ ద్వారా అడిగేది ఏంటంటే అటువంటి రిలాక్సేషన్ ఉంటే వెంటనే ఇచ్చి వాళ్ళని ఆదుకోమని చెప్పి నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
నూతనంగా ఈ సామాజిక పెన్షన్కి అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకి ఆ పెన్షన్ ఇవ్వటానికి ప్రయత్నించాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను.
అర్హులైన వారికి పెన్షన్, మొదటి ప్రశ్నకి అర్హులైన వారికి ఎలిజిబిలిటీ క్రైటీరియాలో వాళ్ళ రిక్వెస్ట్ని ప్రాసెస్ చేసుకోవడానికి దానికి వెబ్సైట్ ఏదైతే ఉందో అది ఓపెన్ చేయాల్సిన అవసరం ఉంది సార్. అది ఖచ్చితంగా రానున్న దగ్గర కాలంలో కూడా అది పర్మిట్ చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. గత ప్రభుత్వంలో చాలా కండిషన్స్ పెట్టారు అధ్యక్ష. అంటే చాలామంది చిన్న చిన్న ఆఫీస్లో బాయ్ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా కూడా వాళ్ళ ఇంట్లో ఎవరికైనా పెన్షన్దారులు అర్హులైన పెన్షన్దారులు ఉంటే వాళ్ళని తీసేయడం జరిగింది. అది కూడా మేము ఎక్సర్సైజ్ చేసి దానికి ఏ రకంగా ప్రణాళిక చేసి భవిష్యత్ కాలంలో వాళ్ళ ఎలిజిబిలిటీని క్రైటీరియా కన్సిడర్ చేస్తూ వాళ్ళని కూడా పరిగణలోకి తీసుకునే విధంగా మేము ప్రోత్సాహం చేస్తాం అధ్యక్ష.